జిల్లాను అభివృద్ధి పథంలో నడిపేందుకు, ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రభుత్వ ప్రాధాన్యత పథకాలు అమలు చేయడంలో అధికారులు సమన్వయం చేసుకోవాలని, పూర్తి స్థాయిలో సహకారం అందించాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. కలెక్టరేట్లో బాధ్యతలు చేపట్టిన అనంతరం అధికారులతో సమావేశం నిర్వహించారు. ప్రశాంతి మాట్లాడుతూ, ప్రభుత్వ ప్రాధాన్యత కార్యక్రమాల అమలు, ప్రజా సమస్యల పరిష్కారానికి అధికారులు వ్యక్తిగత బాధ్యత తీసుకుని జవాబుదారీతనం కలిగి ఉండాలన్నారు. ఆ దిశలో సమన్వయం చేసుకోవాలని, జిల్లా యంత్రాంగానికి అధికారులు సహకారం అందజేయాలని స్పష్టం చేశారు. జిల్లాలో ఇకపై ప్రతి ప్రభుత్వ శాఖ నిర్వహించే ఉత్తర ప్రత్యుత్తరాలు ఈ ఆఫీస్ ద్వారా నిర్వహించాలని తెలియజేశారు. ప్రజా సమస్యల పరిష్కారానికి చొరవ తీసుకుని నిజాయితీ కలిగి పరిష్కారం చూపే బాధ్యత సంబంధిత అధికారులు తీసుకోవాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలు, ఉత్తర్వుల మేరకు అధికారులు వ్యక్తిగత బాధ్యత తీసుకుని విధులను నిర్వర్తించడం అత్యంత కీలకమని తెలిపారు. ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలు ఖచ్చితంగా అమలు చేస్తూ వాటిని చివరి వ్యక్తి వరకు చేరవేయడంలో అధికారులు, ఉద్యోగులు భాగస్వామ్యం కీలకమన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతిని పలువురు అధికారులు కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు.
But from uh, as a district official, what I expect from you is please have thorough control on your department. జనరల్గా మీకు ఏదైనా అడిగేటప్పుడు నేను ఒక టెన్ మినిట్స్ ఆగి చెప్తాను, అదర్వైజ్ సూపరింటెండెంట్ గారు ఏదో పంపించేశారు, అలా ఏ ఓవర్లో పెట్టారు అని దయచేసి అలా ఉండొద్దు. Please have thorough control on your department. Be ready with all the statistics and programs and schemes, whatever is happening in your department. And second thing is completely turn to e-office. If you are doing, uh, continue. If anybody is still in offline, కంప్లీట్గా ఈ ఆఫీస్లో పంపించండి. ఈ ఆఫీస్లో పంపించినప్పుడు you know the procedure, the టీఓసీలో all the documents ఉంటాయి. జస్ట్ లైక్ ఫర్ ఆర్డర్స్ అనుకుండా దేని ప్రకారం మీరు ఆర్డర్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, some G O will be there, some act or some directions from the H O D or secretaries. అది బేస్ చేసుకొని నీట్గా ఈ ఆఫీస్లో ఫైల్స్ పంపించండి. Something it's very urgent like court, you are not able to upload e office, అలాంటివి మాత్రమే ఇక్కడికి పంపించండి. ఆఫ్లైన్లో అది మోస్ట్లీ మినిమల్ ఉండాలని అనుకుంటున్నాం. Third is the grievance system and go beyond the numbers. So మన డిపార్ట్మెంట్, not only you, నేను కూడా జిల్లాని రివ్యూ చేసేటప్పుడు రిడ్రసల్ దగ్గర జీరో పెండెన్సీ ఉండాలి అని అనుకుంటాం, అంతే కదా? But I request to all of you, beyond the numbers, what is that one, what is that two, what is that three, A kind of grievances వస్తున్నాయి అనేది కొంచెం డీటెయిల్లోకి వెళ్ళండి. ఇప్పటి వరకు మీ ఎక్స్పీరియన్స్ కానీ నా ఎక్స్పీరియన్స్ కానీ చెప్తుంది, in few areas more grievances are coming.